ఓం శాంతి. అవ్యక్త మాస తీవ్ర పురుషార్థము తేదీ తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు. శక్తిశాలి మనసుతో సకాష్ ఇచ్చే సేవ చేయండి. స్వమానము: నేను బ్రహ్మ తండ్రికి సమానుడను. యోగాభ్యాసము: నేను బ్రహ్మ తండ్రి సమానంగా మహాయోగిని, మహాతపస్విని, అవ్యక్తవతనవాసి ఫరిస్థా. మాస్టర్ పాలనాకర్తయై తండ్రి నుండి లభించిన శక్తులతో సర్వులకు సకాష్ ఇచ్చే సేవ చేస్తున్నాను. ధారణ: తండ్రి సమానంగా తయారై చూపిస్తానని దృఢంగా ప్రతిజ్ఞ చేయాలి. చింతన: స్వయం కళ్యాణంలోనే విశ్వ కళ్యాణం ఉంది. ఎలా? ఓం శాంతి.